ఆంధ్రప్రదేశ్లో మీడియా పరిస్థితి ఎలా ఉందంటే చాలా జుగుప్సాకరంగా, చాలా దారుణంగా ఉంది. విశ్లేషకుల పేరుతో కొంతమందిని పిలుస్తూ ఉన్నారు. ఆ విశ్లేషకులు ముసుగేసుకుని వాళ్ళు వైసీపీకి అనుకూలంగా, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా కథనాలని చర్చలు పెట్టడం, ఆ చర్చల్లో వీళ్ళు పాల్గొనటం, దాంట్లో పవన్ కళ్యాణ్ గారిని ఒక విలన్లాగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయటం, ఆయనకు వ్యతిరేకంగా కామెంట్స్ చేయటం, ఈ రకమైనటువంటి కార్యక్రమం. అరే, ఒక పక్కన వాళ్ళ చెల్లెలు చెప్తా ఉన్నారు మా అన్న కోట్లు వేయబాకండి అని, ఇంకో చెల్లెలు సొంత చెల్లెలు చెప్తా ఉంది ఇతను దోపిడీ చేస్తున్నాడు, ఇతను అవినీతిపరుడు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దానిపైన చర్చలు పెట్టే దమ్ము ఈ మీడియాకి ఎవరికీ లేదు. నేరుగా వాళ్ళ సొంత చెల్లెళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు అతనిపైన ఆరోపణలు చేస్తూ ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వార్తలు రాస్తూ ఉంటే, వాళ్ళు పబ్లిక్ అనౌన్స్ చేస్తూ ఉంటే, ప్రెస్ మీట్లు పెట్టి చెప్తూ ఉంటే దానిపైన చర్చలు పెట్టేటువంటి దమ్ము లేదు. కానీ ఈ ఈ ఉన్నటువంటి బ్రోకరు విశ్లేషకులు అంటే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా వెంకటరెడ్డి బొంకటరెడ్డి ఎవడవుతుంటాడు, ఆ రెడ్డి ఈ రెడ్డి, ఆ రెడ్డి గారు వచ్చి చెప్తుంటే వాళ్ళు ఎలా కండవ వేసుకున్నారు, వాళ్ళు మాట్లాడతారు, అర్థం ఉంది దాంట్లో, తప్పేం కాదు. ఈ విశ్లేషకుల పేరుతో కండవాలు వేసుకోకుండా వచ్చి న్యూట్రల్ అని చెప్పి వాళ్ళకు వాళ్ళు ప్రకటించుకొని, మేధావులు అని వాళ్ళకు వాళ్ళు ప్రకటించుకొని, ఈ స్వయం ప్రకటిత మేధావులు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా, జనసేనకు వ్యతిరేకంగా వాళ్ళు చేసే కార్యక్రమాలపైన, వాళ్ళ నిర్ణయాలపైన వీళ్ళు చర్చలు చేయటం. ఎవరు మీ విశ్లేషకుడిగా నీకు పరిమితులు ఉండవా? ఏది పడితే అది మాట్లాడొచ్చా? నేను అదే ఒక మీడియా చర్చల్లో విష్ణు నాగిరెడ్డి పైన దాడి చేయటం అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, మీరు మాట్లాడేది కరెక్ట్ కాదంటే భౌతిక దాడులకు పాల్పడటం, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలా? నిజంగానే చాలా జుగుప్సాకరంగా అనిపిస్తుంది. భౌతిక దాడులు అంటే మీ స్టూడియోల్లో కూర్చొని భౌతిక దాడులకు పాల్పడే స్థాయికి దిగజారంటే, అందుకే పవన్ కళ్యాణ్ చెప్తున్నారు, ఒక ప్రధానమైనటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రంలో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్. వాళ్ళు కనుకుంటే ఏం జరుగుద్దంటే వాళ్ళు కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తూనే ఉన్నారు. అందుకే తెలుగుదేశం పార్టీని మెచ్చో, తెలుగుదేశం పార్టీని నచ్చో పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకోవాలా. ఇలాంటి అరాచకాలను అడ్డుకోవాలి అంటే, ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలను అడ్డుకోవాలి అంటే భౌతిక దాడులకు పాల్పడతారు, భౌతికంగా నిర్మూలిస్తారు, ఎక్కడ పడితే అక్కడ ఆస్తులను ఆక్రమించుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ అవినీతికి పాల్పడతారు, అడ్డు అదుపు లేకుండా పోతుంది. కాబట్టే ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఉండకూడదు. ఒకవేళ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా మరి ఈ రెండింటితో పోల్చుకున్నప్పుడు వీళ్ళు మహాప్రమాదకారులు కాబట్టే పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది అని చెప్పి ఆయన చెప్పేటువంటి విధానం చూస్తుంటే ఆయన చెప్పిన అక్షర సత్యాలుగా కనబడతా ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది.